Hello all, welcome to my channel. ఇవాళ వచ్చేసి థర్డ్ డే ఆఫ్ తిరుమల సేవ అనమాట. సో మేము ఫస్ట్ డే అంతా కూడా క్యాషూ నట్, అసలు సేవల గురించి ఇప్పటివరకు చెప్పలే, వచ్చింది సేవల కోసం కానీ సేవల గురించి ఏం మాట్లాడలేదు నేను. ఫస్ట్ డే ఆఫ్టర్ ఆదివరాహస్వామి దర్శనం అదంతా అయిపోయిన తర్వాత ఈవినింగ్ మాకు క్యాషూ నట్ కటింగ్ అది సేవ ఇచ్చారనమాట. సో 4 o'clock to 8 o'clock బాగుంది ఆ సేవ కూడా. వెళ్ళి అక్కడ ఫస్ట్ వాళ్ళు అడుగుతారు మీ నెయిల్స్ అంతా నీట్గా ఉన్నాయా లేదా, నెయిల్స్ కట్ చేసుకోమని చెప్తారు. అండ్ ఒక ట్రే మొత్తం ట్రే నిండా ఇన్ని క్యాషూ నట్స్ పోసి పెడతారు. సో దాంట్లోంచి మనము చిన్న చిన్న పీసులాగా కట్ చేయాలి. మనం కట్ చేసిన క్యాషూ నట్స్ అక్కడ లడ్డూల్లో అండ్ ప్రసాదాల్లో అన్నిట్లో కూడా వేస్తారనమాట. అదొక సేవ. సో ఆ సేవలో అంతా క్యాషూ నట్ ఉంటుంది. చిన్నది ఒక బ్లేడ్ లాంటిది, నైఫ్ లాంటిది ఇస్తారు, దాంతో కట్ చేయాలి. అది క్యాషూ నట్కి సంబంధించింది. అండ్ మోర్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మనకు సేవకు వచ్చిన వాళ్ళకని చెప్పేసి లేడీస్కి జెంట్స్కి సెపరేట్గా పెద్ద ఒక హాల్ లాంటిది ఇస్తారు. దాంట్లోనే హాస్టల్స్లో పిల్లలకు ఉండేలాగా బెడ్స్ ఉంటాయి, బంకర్ బెడ్స్ అంటారు కదా, సో అవి ఉంటాయి. సో దాంట్లో వాళ్ళు లాకర్తో సహా ఇస్తారనమాట. ఒక కీ ఇస్తారు, దాంట్లో మన లగేజ్ పెట్టుకోవచ్చు లాకర్లో. అండ్ బెడ్స్ మనం యూస్ చేసుకోవచ్చు, పైన కింద లాగా ఉంటుంది. ఎలాగో ఒక టీం అంతా కలిసి వెళ్తాం కాబట్టి ఇంకా దగ్గర దగ్గరగానే టీంలో ఉన్న వాళ్ళమందరం అలా ఆర్గనైజ్డ్గా ప్లాన్ చేసుకొని ఉండొచ్చు. అండ్ ఇంకోటి ఏంటి అంటే మనకి మార్నింగ్ టైము ఒకవేళ కావాలి అనుకుంటే బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ మూడు కూడా తరిగొండ వెంగమాంబ అన్న వితరణ ఉంది కదా, అక్కడ నుంచి తినొచ్చు. లేదు అంటే మనం ఒక 2 టైమ్స్ తిన్న తర్వాత ఇంకా మా చాలే అనిపిస్తుంది. సో అట్లాంటప్పుడు మీరు బయట కూడా తినొచ్చు. మాకు ఇచ్చిన సేవా సదన్కి చాలా దగ్గరలోనే టిఫిన్ సెంటర్స్ కూడా ఉన్నాయి, అవి బాగానే ఉన్నాయి, పర్వాలేదు. So you can have your lunch, breakfast and dinner there, బాగానే ఉన్నాయి. ఇక సేవ గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ డే క్యాషూ నట్ సేవ అని చెప్పాను కదా, క్యాషూ నట్ సేవ అలా ఉంది. క్యాషూ నట్ సేవ అయిపోయిన తర్వాత మేము అక్కడ సత్సంగ్ ఉంటుంది, సత్సంగ్ కంపల్సరీ వినాలి అంటారు. సో అందులో కొన్ని మంచి విషయాలు చెప్తూ ఉంటారు స్పిరిచువల్కి సంబంధించి, అండ్ కొంచెం మెడిటేషన్ చేసిస్తారు. ఎవ్రీడే వినాలి అన్నట్టుగా అంటారు. సో ఆల్టర్నేట్ డేస్ అట్లా ప్లాన్ చేసుకుంటున్నాం మేము. ఆ తర్వాత నెక్స్ట్ డే మాకు లక్కీగా, నెక్స్ట్ డే కాదు అదే రోజు లక్కీ డిప్లో మా లీడర్ పేరు వచ్చిందనమాట. సో దాంట్లో మేము స్వామివారి దేవాలయంలో ఒక సేవ వచ్చింది. అదేంటి అంటే స్వామివారి దేవాలయం కాదు, సీనియర్ సిటిజన్స్కి హెల్ప్ చేసే సేవ. అది నిన్న మేము చేసాము. సో దాంట్లో ఏం లేదు, చాలా సింపుల్. 11 o'clock నుంచి 5 o'clock అని పెట్టారు. సో అక్కడికి వచ్చిన సీనియర్ సిటిజన్స్కి హెల్ప్ చేయడము, వాళ్ళని స్వామివారి దర్శనానికి తీసుకెళ్ళడము, అక్కడ వాళ్ళకి ఏమైనా అవసరాలు వస్తే హెల్ప్ చేయడము, అండ్ భోజనాలు అక్కడ సాంబార్ రైస్ అండ్ పెరుగన్నం ఇస్తారు. సో అది కూడా మనము వాళ్ళకి ఇవ్వడము, ఇదంతా చేసామన్నమాట నిన్న. ఇప్పటివరకు అయిన సేవలు ఇవి. Stay tuned for next videos. Thank you.